మిత్రులారా, మనం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. మన చుట్టూ ఉన్న టెక్నాలజీ వేగంగా పెరిగింది. కాని మన ప్రశాంతత మాత్రం అంతకంటే వేగంగా తగ్గిపోయింది. ఉదయం లేవగానే ఫోన్, ఆఫీసులో మెయిల్స్, రాత్రి పడుకునే ముందు మళ్లీ రీల్స్. మన మెదడు ఒక అడవిలా మారిపోయింది. ఎటు చూసినా ఆలోచనల రొద, ఒత్తిడి, ఆందోళన. మీకు తెలుసా, జపాన్ దేశంలోని జెన్ గురువులు వందల ఏళ్ల క్రితమే ఈ సమస్యకు పరిష్కారం కనుగొన్నారు. కేవలం ఏడు రోజులు. మీ జీవితంలో ఒకే ఒక్క వారం. ఈ వారం మీరు నేను చెప్పబోయే ఈ జెన్ సీక్రెట్స్ పాటిస్తే మీ మెదడు మళ్లీ ఒక కొత్త ఫోన్లాగా రీసెట్ అవుతుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ అద్భుత ప్రయాణాన్ని మొదలు పెడదాం. మొదటి రోజు మనం నేర్చుకోవాల్సింది డిజిటల్ సైలెన్స్. మన మెదడు నిరంతరం సమాచారాన్ని మింగుతోంది. దానికి విరామమివ్వాలి. జెన్ కథ: నిండిపోయిన టీ కప్పు. ఒకానొక కాలంలో ఒక గొప్ప యూనివర్సిటీ ప్రొఫెసర్ జెన్ మాస్టర్ నానిన్ దగ్గరకు వెళ్ళాడు. ఆయన తన పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ తనకు అంతా తెలుసు అన్నట్టుగా మాట్లాడసాగాడు. మాస్టర్ నిశ్శబ్దంగా ఆయనకు టీకప్పులో టీ పోయడం మొదలుపెట్టారు. కప్పు నిండిపోయింది. కాని మాస్టర్ ఆపడంలేదు. టీ బయటకు కారిపోతోంది. ప్రొఫెసర్ అరిచాడు, ఆపండి, అది నిండిపోయింది, ఇక పట్టదు. మాస్టర్ నవ్వి ఇలా అన్నారు, ఈ కప్పులాగే నీవు కూడా నీ పాత ఆలోచనలతో నిండిపోయావు. ఈ కప్పును ఖాళీ చేయకుండా నేను నీకు కొత్త విషయాలు ఎలా నేర్పగలను? నీతి: మీరు కొత్తగా ఆలోచించాలంటే పాత చెత్తను వదిలేయాలి, అంటే డిజిటల్ నాయిస్. టాస్క్: ఈరోజు మీ ఫోన్ డేటా ఆఫ్ చేయండి. అనవసరమైన ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ఆపండి. రెండో రోజు సూత్రం సింగిల్ టాస్కింగ్. మనం ఒకేసారి ఐదు పనులు చేస్తాం, కాని దేనిలోనూ పూర్తి ఏకాగ్రత ఉండదు. జెన్ కథ: జ్ఞానోదయం అంటే ఏమిటి? ఒక శిష్యుడు తన గురువునడిగాడు, గురువుగారు, మీరు జ్ఞానోదయం పొందిన తర్వాత ఏం చేస్తున్నారు? గురువన్నారు, నేను కట్టెలు కొడుతున్నాను, బావి నుండి నీళ్లు తోడుతున్నాను. శిష్యుడు ఆశ్చర్యపోయి, జ్ఞానోదయం పొందే ముందు కూడా మీరు అదే చేశారు కదా, మరి తేడా ఏమిటి అనడిగాడు. గురువు నవ్వి ఇలా అన్నారు, అప్పుడు నేను కట్టెలు కొడుతున్నప్పుడు నీళ్ల గురించి ఆలోచించేవాణ్ణి. ఇప్పుడు కట్టెలు కొడుతున్నప్పుడు కేవలం కట్టెలు మాత్రమే కొడుతున్నాను. నీతి: ప్రస్తుత క్షణంలో ఉండటమే అసలైన శక్తి. టాస్క్: ఈరోజు మీరు ఏ పని చేసినా, వంట చేయడం లేదా రిపోర్ట్ రాయడం, ఆ సమయంలో వేరే ఆలోచన రాకుండా కేవలం ఆ పని మీదనే దృష్టి పెట్టండి. మూడో రోజు ప్రకృతితో మమేకమవ్వడం. జపనీస్ భాషలో దీన్ని షిన్రిన్ యోకు అంటారు. జెన్ కథ: అద్దంలాంటి ప్రకృతి. ఒక యువకుడు ఒక జెన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి, నా చుట్టూ ఉన్నవాళ్లంతా చెడ్డవాళ్లు, లోకం చాలా క్రూరంగా ఉంది అని ఏడ్చాడు. మాస్టర్ అతన్నొక కొండ దగ్గరకు తీసుకెళ్లి గట్టిగా నేను నిన్ను ద్వేషిస్తున్నాను అని అరవమన్నారు. కొండ నుండి అదే మాట ప్రతిధ్వనించింది. తరువాత మాస్టర్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అరవమన్నారు. ఇప్పుడు ప్రేమపూర్వకమైన మాట వినిపించింది. మాస్టర్ అన్నారు, ప్రకృతి ఒక అద్దం. నీ లోపల ఏముంటే అదే నీకు బయట కనిపిస్తుంది. నీతి: మీ మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ప్రకృతిలో సమయం గడపాలి. టాస్క్: ఈరోజు పార్కులోకి వెళ్ళండి, చెప్పులు విప్పి పచ్చిక మీద నడవండి, చెట్ల గాలిని పీల్చుకోండి. నాలుగవ రోజు దాన్షారి, వస్తు విసర్జన. మీ పరిసరాలను శుభ్రం చేయడం. మీ గది చెత్తగా ఉంటే మీ మైండ్ కూడా అలాగే ఉంటుంది. జెన్ కథ: మురికి కాలువ. ఇద్దరు జెన్ సన్యాసులు ప్రయాణం చేస్తున్నారు. దారిలో ఒక బురద కాలువ ఉంది. అక్కడ ఒక ధనిక యువతి తన పట్టువస్త్రాలు పాడవుతాయని ఏడుస్తోంది. పెద్ద సన్యాసి ఆమెను ఎత్తుకుని కాలువ దాటించాడు. గంట తర్వాత చిన్న సన్యాసి అడిగాడు, మనం స్త్రీలను తాకకూడదు కదా, మీరు ఎందుకలా చేశారు? పెద్ద సన్యాసి నవ్వి, నేను ఆమెను అక్కడే దింపేశాను. నువ్వు మాత్రం ఇంకా నీ మనసులో మోస్తూనే ఉన్నావు అన్నాడు. నీతి: అవసరం లేని వస్తువులను, జ్ఞాపకాలను మోయడం వల్ల భారం పెరుగుతుంది. టాస్క్: ఈరోజు మీ డెస్క్ లేదా మీ వార్డ్రోబ్లో వాడని వస్తువులను తీసేయండి. ఐదవ రోజు మైండ్ఫుల్ ఈటింగ్. ఆహారాన్ని అమృతంలా స్వీకరించడం. జెన్ కథ: స్ట్రాబెర్రీ పండు. ఒక వ్యక్తిని పులి వెంటాడుతోంది. అతను తప్పించుకోవడానికి ఒక కొండ అంచున ఉన్న తీగను పట్టుకుని వేలాడుతున్నాడు.
పైన పులి, కింద లోతైన పాతాళం. పైన ఎలుకలు ఆ తీగను కొరుకుతున్నాయి. చావు ఖాయం. కాని ఆ సమయంలో అతనికి తీగ పక్కన ఒక స్ట్రాబెర్రీ పండు కనిపిస్తుంది. అతను భయం వదిలేసి ఆ పండుని కోసుకుని తిని, అబ్బా, ఎంత రుచిగా ఉంది అని ఆనందిస్తాడు. నీతి: కష్టాలున్నా సరే ప్రస్తుత క్షణంలో మన ముందున్న చిన్న చిన్న ఆనందాలను మిస్ అవ్వకూడదు. టాస్క్: భోజనం చేసేటప్పుడు టీవీ, ఫోను చూడకండి. ఆహార రుచిని, వాసనను గమనిస్తూ తినండి. ఆరో రోజు వాబీ సాబీ, పరిపూర్ణత కోసం పాకులాడకండి. మన లోపాలను మనం ప్రేమించడం. ఈ ప్రపంచంలో ఏదీ పర్ఫెక్ట్ కాదు. జెన్ కథ: చిల్లుపడ్డ కుండ. ఒక వ్యక్తి దగ్గర రెండు కుండలుండేవి. ఒక కుండ బాగుంది, రెండో దానికి చిన్న చిల్లుంది. యజమాని నీళ్లు మోసేటప్పుడు ఆ చిల్లుకుండ నుండి నీళ్లు కారిపోయేవి. అది చూసి ఆ కుండ సిగ్గుపడేది. ఒకరోజు యజమాని ఆ కుండతో అన్నాడు, నువ్వు వెళ్లేదారివైపు గమనించావా? అక్కడ అందమైన పూల మొక్కలు మొలిచాయి. నేనుండి కారిన నీళ్లే వాటిని పెంచాయి. నువ్వు చిల్లుపడి ఉన్నావు కాబట్టే ఆ పూలు వికసించాయి. నీతి: మన లోపాలే మనల్ని అందంగా, ప్రత్యేకంగా మారుస్తాయి. టాస్క్: మిమ్మల్ని మీరు విమర్శించుకోవడం ఆపండి. ఈరోజు మీలోని ఒక లోపాన్ని వరంగా భావించండి. ఏడో రోజు జజన్, నిశ్చల ధ్యానం. చివరి రోజు ఏమీ చెయ్యకుండా కూర్చోవడం, కేవలం ఉండటం. జెన్ కథ: దొంగిలించలేని చంద్రుడు. ఒక జెన్ మాస్టర్ కుటీరంలోకి దొంగ వచ్చాడు. అక్కడ ఏమీ లేకపోవడంతో మాస్టర్ తనకున్న ఒకే ఒక్క దుప్పటిని అతనికి ఇచ్చేశాడు. దొంగ వెళ్ళిపోయాక మాస్టర్ కిటికీలోంచి కనిపిస్తున్న చంద్రుడిని చూస్తూ ఇలా అనుకున్నాడు, పాపం, అతనికి ఈ అందమైన చంద్రుడిని కూడా ఇచ్చేయగలిగితే ఎంత బాగుండేదో. మనశ్శాంతి అనేది లోపల ఉండే సంపద, దాన్ని ఎవరూ దొంగిలించలేరు. టాస్క్: ఇరవై నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ శ్వాసను గమనించండి. మీ బ్రెయిన్ ఇప్పుడు పూర్తిగా రీసెట్ అయ్యింది. ముగింపు. మిత్రులారా, ఈ ఏడు రోజులు ఒక ప్రయోగం మాత్రమే కాదు, ఇది ఒక కొత్త జీవితానికి ప్రారంభం. ఈ వీడియో మీకు నచ్చితే ఈ ఏడు రోజుల ఛాలెంజ్ మీరు ఎప్పటి నుండి మొదలు పెడుతున్నారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రశాంతంగా ఉండండి. జెన్ మార్గంలో నడవండి.